ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మా ఎస్కోట మండలంలో గల దారపర్తి పంచాయతీ సుమారు 4 గిరిజన గ్రామాలను మేము ఐడెంటిఫై చేశాము. ఈ 4 గిరిజన గ్రామాలు కూడా బాగా కొండ మీద ఉండి ఆ ప్రజలు ఈ చలికి చాలా అవస్థ పడుతున్నారని మాకు తెలిసి మా దృష్టికి వచ్చింది. ఏదో ఉడతా భక్తి సాయంగా వాళ్ళకి హెల్ప్ చేద్దామన్న ఆలోచనతో ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మేము కొన్ని బ్లాంకెట్లు వాళ్ళందరూ 4 గ్రామాలు, ఆ పంచాయతీలో 4 గ్రామాలకు కూడా ప్రజలందరికీ ఇవ్వడం జరిగింది. ఇది మరి వారి ఈ అవకాశాన్ని వాళ్ళంతా సద్వినియోగం చేసుకొని మా పోలీస్ పరంగా చట్టానికి అన్ని కోఆపరేట్ చేస్తారని, మళ్ళీ చట్టపరంగా అదేవిధంగా వాళ్ళు ఈ మెసేజ్తో పాటు వాళ్ళు మంచి అంటే నడవడికలో మార్పు తీసుకువస్తారని, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ అవ్వాలని వాళ్ళు కొన్ని విధి విధానాలు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సుమారు ఒక 200 మంది అండి.